హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చెస్ట్ లూజ్ అనేది ఎక్కువగా ఉండి నడుము లూజు తక్కువగా ఉంటే blousecutting అనేది ఈజీగా కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఎట్లాంటి భయం లేకుండా ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఈ బ్లౌజ్ నడుము కొలత అయితే ఒకసారి చూద్దాము. ఉక్సు పట్టి నుండి అయితే ఈ విధంగా చూసుకోవాలండి. కాజా పట్టి యొక్క కాజా ఉంటుంది కదా, అక్కడ వరకు అయితే చూసుకోవాలి. చూడండి, ఇక్కడ థర్టీ త్రీ అండ్ హాఫ్ అయితే నడుము కొలత వచ్చింది. చూసారా, ఈ నడుము కొలతకి నాలుగు ఇంచులు కలిపితే చెస్ట్ లూజ్ అనేది వస్తుంది కదా. దాదాపు కొందరికి మాత్రం ఎక్కువగా ఉంటుంది, అయితే వీళ్ళకి ఎక్కువగానే ఉందండి. చూడండి, ఇక్కడ చూపిస్తాను ఒకసారి. అయితే మనం నడుము కొలతలో నాలుగో భాగం అనేది ఎంత ఉంటుందనేది కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఎలా చూసుకోవాలో చెప్తున్నాను. ఇక్కడ చూడండి, థర్టీ త్రీ అండ్ హాఫ్ని ఇలా నాలుగు భాగాలుగా మనం మలుచుకుంటే మనకి ఎంత వస్తుందో ఒకసారి చూడండి. ఇలా ఈ విధంగా మలుచుకుంటే మనకు దాదాపు ఎంత వచ్చింది చూడండి, ఎయిట్ పాయింట్ టూ వరకు అయితే వచ్చిందండి. చూడండి, ఇక్కడ ఎయిట్ పాయింట్ టూ వరకు అయితే వచ్చింది. అంటే నడుము కొలతలో నాలుగో భాగం అనేది ఈ విధంగా చూసుకుంటే మనకు ఎయిట్ పాయింట్ టూ వచ్చింది. చెస్ట్ అనేది మనకు నైన్ పాయింట్ టూ ఉండాలి. ఒకవేళ నడుముకు చెస్ట్కు బాగా తేడా లేకపోతే, తేడా ఉంటే కనుక ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనకు నైన్ పాయింట్ టూ ఉందా ఎక్కువ ఉందా ఒకసారి అయితే చూద్దాము. ఇక్కడ ఆర్మ్ లూజ్ కూడా ఒకసారి అయితే నేను చూస్తున్నాను చూడండి. మనకు ఫస్ట్ ముందు వీడియోలో నేను నడుము కొలత ఎయిట్ పాయింట్ టూ ఉంటే మనకు ఆర్మ్ లూజ్ కూడా ఎయిట్ పాయింట్ టూ ఉందంటే అక్కడ మనకు బాడీ అనేది కరెక్ట్గా ఉందని అర్థము, చెస్ట్ కానీ బాడీ కానీ కరెక్ట్గా ఉన్నట్టు అర్థము. ఒకవేళ ఆర్మ్ లూజ్ ఎక్కువగా ఉంటే, చెస్ట్ ఎక్కువగా ఉంటే ఆర్మ్ లూజ్ ఎక్కువగా ఉంటుంది. లేదంటే కొందరికి ఏంటంటే చేతులు లావుగా ఉంటాయి కదా, చేతులు లావుగా ఉన్న వాళ్ళకు కూడా ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చూడండి, వీళ్ళకు ఎయిట్ పాయింట్ సెవెన్ అనేది ఆర్మ్ లూజ్ వచ్చింది. అయితే వీళ్ళకి చెస్ట్ ఎక్కువగా ఉందా లేదంటే చేతులు లావుగా ఉన్నాయా, ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువ ఎందుకు ఉంది అనేది ఒకసారి అయితే మనము చెక్ చేసుకోవాలి. ఎలా చెక్ చేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ లావుగా ఉన్నాయా లేవా ఒకసారి అయితే చూస్తాను చూడండి. ఇప్పుడు మనకు చేతులు లావుగా ఉన్న వాళ్ళకి కానీ చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి కానీ ఆర్మ్ లూజ్ అనేది నడుము లూజ్లో నాలుగో భాగం కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ పాయింట్ అయితే మీకు అర్థమైంది కదా. చూడండి, ఇక్కడ లెవెన్ ఇంచెస్ అయితే హ్యాండ్ లూజ్ అనేది ఉంది. లెవెన్ ఇంచెస్ ఉందంటే దాదాపు నార్మల్గానే ఉన్నాయండి హ్యాండ్స్ అనేవి, బాగా లావుగా ఏం లేవు. అయితే చెస్ట్ ఎక్కువగా ఉందా మరి అనేది ఒకసారి చూసుకుందాం. మనకు ఎయిట్ పాయింట్ టూ ఉంటే నైన్ పాయింట్ టూ అనేది మనకు చెస్ట్ లూజ్ వస్తుంది దాదాపు. ఇక్కడ ఎక్కువగా ఉంటే చెస్ట్ అనేది నడుము కంటే ఎక్కువగా ఉందని అయితే మనము తెలుసుకోవచ్చు. ఒకసారి చూడండి, ఇక్కడ చంక కింద కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు దగ్గర నుండి హుక్స్ పట్టి ఒక హుక్స్ వరకు ఈ విధంగా చూసుకోండి.
చూడండి, ఇలా చూసుకుంటే నైన్ పాయింట్ సెవెన్ వరకు అయితే వచ్చింది. చూసారా, నైన్ పాయింట్ సెవెన్ వచ్చింది చెస్ట్ లూజ్ అనేది. అంటే వీళ్ళకి నడుము లూజ్ కంటే చెస్ట్ లూజ్ అనేది ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్కువగా ఉంది. మనకు నైన్ పాయింట్ టూ రావాలి, నైన్ పాయింట్ సెవెన్ వచ్చింది, అంటే హాఫ్ ఇంచ్ వరకు ఎక్కువగా ఉంది. ఈ హాఫ్ ఇంచ్ ఎక్కువగా ఉంటే కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో ఒకసారి అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఫస్ట్ అయితే మనము నడుము కొలతకైతే ఒక మార్కింగ్ చేసుకుందాము. మనకు ఎయిట్ పాయింట్ టూ అనేది నడుము కొలతలో నాలుగో భాగము. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకొని ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా డాట్స్ కోసము, అలాగే టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకు నైన్ పాయింట్ టూ అనేది చెస్ట్ లూజ్ చూసారా. ఇదే చెస్ట్ లూజ్ని ఇక్కడ కూడా మార్కింగ్ చేస్తున్నాను నేను. ఎక్కువగా చే చేయడం లేదండి, ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఈజీగా అర్థం కావడానికి అయితే నేనైతే ఈ విధంగా మీకు ఒకసారి చేసి చూపిస్తాను. కింద ఎయిట్ పాయింట్ టూ ఉంది, పైన నైన్ పాయింట్ టూకి నేనైతే ఈ విధంగా చూడండి లైన్ డ్రా చేసి మీకు చూపిస్తున్నాను. తర్వాత హాఫ్ ఇంచు మనకు చెస్ట్ అనేది ఎక్కువగా ఉంది కదా, దాన్ని ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో అది కూడా చూపిస్తాను. చాలా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు చూడండి, బ్లౌజ్ హైట్ అనేది కింద ఒక హాఫ్ ఇంచ్ ఇలా వదులుకొని పైన కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి కుట్టు కోసము. ఇప్పుడు స్కేల్తో అయితే ఈ విధంగా స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి, ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ లేకుండా. ఇప్పుడు నెక్ వచ్చేసి మనకు టూ పాయింట్ ఫైవ్ తీసుకుంటే సరిపోతుందండి. థర్టీ త్రీ పాయింట్ ఫైవ్ ఉంది కదా మనకు నడుము, టూ అండ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నెక్ వచ్చేసి మనకు పార్ట్ నెక్ అండి, అదే పెట్టమన్నారు. నెక్ పొడవు ఎంత ఉందని తెలుసుకోవడానికి నెక్ని ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసుకొని ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. కింద హాఫ్ ఇంచ్ వదులుకొని పైన ఒక పావు ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. కింద కూడా నేను టూ అండ్ హాఫ్కి ఈ విధంగా మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు స్ట్రేట్గా అయితే ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత పార్ట్ షేప్ అయితే నేను డ్రా చేస్తున్నాను చూడండి. పైన ఒక వన్ ఇంచ్ వరకు అయితే వదులుకొని తర్వాత నుండి ఈ విధంగా అయితే పార్ట్ షేప్ అయితే మనము డ్రా చేసుకోవాలి. కొలత బ్లౌజ్లో ఎంతవరకు ఉందో అంతవరకే పెట్టుతానండి నేను, మళ్ళీ ఎక్కువైతే వాళ్ళకి నచ్చదు కదా. ఒకసారి ఇలా నేనైతే డ్రా చేసిన తర్వాత కొలత బ్లౌజ్తో కూడా ఏ విధంగా చూసుకోవాలో చూపిస్తాను. కరెక్ట్గా ఇలా షోల్డర్ దగ్గర నుండి కరెక్ట్గా పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా షోల్డర్ కాడ ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకొని నీట్గా చూసుకోండి. ఇక్కడ లేదంటే కింది వైపు నుండి కూడా చూసుకోవచ్చండి ఈజీగా. చూడండి, నేనైతే పై వైపు నుండి ఈ విధంగా పెట్టి చూస్తున్నాను. ఒక పావించు మనం ఖర్చు కోసం అయితే వదులుకొని ఇలా నీట్గా పెట్టుకొని చూడాలి.
నాకైతే కరెక్ట్గానే వచ్చింది. మళ్ళీ ఒకసారి మీకోసం చూపిస్తాను చూడండి. కరెక్ట్గా మనం ఏ షేప్ అయితే డ్రా చేసామో ఆ షేప్ని కరెక్ట్గా ఈ విధంగా పెట్టుకొని చూడండి. ఒక పావించ్ అనేది మనం వదులుకోవాలండి, కుట్టు కోసం పావించి వదులుకొని అయితే చూసుకోవాలి. నాకైతే కరెక్ట్గానే వచ్చింది షేప్ అనేది. ఇప్పుడు నెక్ అయితే మనం డ్రా చేసుకున్నాం కదా, తర్వాత చంక డౌన్ అనేది ఎంత పెట్టుకోవాలో చూద్దాము. ఇప్పుడు షోల్డర్ అయితే ఫస్ట్ మనము మార్కింగ్ అయితే చేసుకోవాలండి. కరెక్ట్గా బ్లౌజ్లో ఎంత ఉందో అంతవరకు అయితే నేను షోల్డర్ పెట్టాను. ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అయితే వచ్చింది చూడండి. ఇక్కడ సిక్స్ వచ్చింది కదా, ఇదే సిక్స్ ఇంచెస్ని కిందికి కూడా మార్కింగ్ చేసుకుంటే మనకు స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే స్ట్రేట్గా ఒక లైన్ డ్రా చేసుకుందాము సిక్స్ ఇంచెస్కి. ఒకవేళ మనకు సిక్స్ ఇంచెస్కి చంక రౌండ్ అనేది మ్యాచ్ కాకపోతే కొద్దిగా దించుకోవడం కానీ పెంచుకోవడం కానీ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇక్కడ నేనైతే నడుము కొలత ఎయిట్ పాయింట్ టూ ఉంది కదా, అంటే థర్టీ త్రీ అండ్ హాఫ్లో నాలుగో భాగం ఎయిట్ పాయింట్ టూ కదా. ఇదే ఎయిట్ పాయింట్ టూ మనకు ఆర్మ్ రౌండ్ వచ్చిన తర్వాత దానికి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకుంటే మనకు చెస్ట్ అనేది వస్తుందండి. చూపిస్తాను చూడండి. ఎందుకంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కట్ చేసేటప్పుడు దాదాపు చాలామంది భయపడతారు కదా, అట్లా భయపడాల్సిన అవసరం ఏం లేదండి. నార్మల్గా మనం బ్లౌజ్ ఎలా కట్ చేస్తామో అలా కట్ చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువగా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా దాన్ని సెట్ చేసుకోవచ్చు. కాకపోతే క్లాత్ అనేది తక్కువ పడుతుంది కాబట్టి ఇప్పుడే చేసుకోవాలి. ఇక్కడ చూడండి, వన్ అండ్ హాఫ్కి అయితే నేను ఈ విధంగా మార్కింగ్ చేసి కర్వ్ షేప్ అయితే డ్రా చేస్తాను సిక్స్ ఇంచెస్కి. ఇప్పుడు మనకు ఎయిట్ పాయింట్ టూ వచ్చిందా లేదా ఒకసారి అయితే చూసుకుందాం. మనకు చెస్ట్ అనేది ఎయిట్ పాయింట్ సెవెన్ అండి, గుర్తుంచుకోండి. కాకపోతే నేను మీకు ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను. ఎయిట్ పాయింట్ టూకి మ్యాచ్ అయిన తర్వాత ఎయిట్ పాయింట్ సెవెన్కి అయితే నేను చూపిస్తాను. చూడండి, ఈ విధంగా చూసుకుందాం మనం. ఇట్లా చూసుకుంటే నాకు ఎయిట్ పాయింట్ టూ అనేది రాలేదండి. మళ్ళీ ఒకసారి చూసుకుంటాను. చూడండి, ఈ విధంగా కరెక్ట్గా చూసుకోవాలి. ఇట్లా చూసుకుంటే ఎయిట్ పాయింట్ టూ రాకపోతే మనము కొంచెం కిందికి దించుకుంటే సరిపోతుందండి. ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ కిందికి దించుకుంటే మనకు సెట్ అవుతుంది. అయితే కొలత బ్లౌజులో ఎంత ఉందనేది ఒకసారి చూసుకుందామని నేను కొలత బ్లౌజ్తో కూడా చూసాను. ఈ విధంగా ఇలా చూసుకుంటే నాకు దాదాపు చూడండి కింద హాఫ్ ఇంచు వదులుకొని అయితే ఈ విధంగా చూసుకోవాలి. ఇక్కడ కుట్టు ఉంది కదా, ఈ కుట్టుకి ఒక హాఫ్ ఇంచ్ పైకి అయితే ఇలా మార్కింగ్ చేస్తే నాకు చాలా తేడా వచ్చిందండి. అందుకే నేనైతే ఒక హాఫ్ ఇంచ్ అయితే కిందకి దించాలనుకున్నాను. చూడండి, ఇప్పుడు సిక్స్ ఉంది కదా, సిక్స్ అండ్ హాఫ్కి అయితే నేను మార్కింగ్ చేస్తాను. అంత వన్ ఇంచ్ ఎక్కువగా ఉంది కదా, వన్ ఇంచ్ మార్కింగ్ ఏం అవసరం లేదు, ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం మార్కింగ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు సిక్స్ అండ్ హాఫ్కి అయితే మనము చంక డౌన్ చేసాం కదా, ఈ సిక్స్ అండ్ హాఫ్ తోటి మనకు ఎయిట్ పాయింట్ టూ వచ్చిందా లేదా చూసుకుందాం ఒకసారి అయితే. సేమ్ మళ్ళీ ఇక్కడ ఒకటిన్నరకైతే ఇలా కరువు షేప్ అయితే డ్రా చేసుకోవాలి కంపల్సరీ.
చూడండి, ఇలా కరెక్ట్గా నీట్గా కర్వ్ షేప్ డ్రా చేసుకున్న తర్వాత చూసుకుందాం ఒకసారి. చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచు వదులుకొని అయితే ఇలా నీట్గా చూసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇక్కడ కరెక్ట్గా ఎయిట్ పాయింట్ టూ అనేది నాకు వచ్చింది. ఇప్పుడు మనకు ఎయిట్ పాయింట్ టూ అనేది ఆర్మ్ లూజ్ కాదు కదా అని మీరు అంటారు. ఆర్మ్ లూజ్ మనకు ఎయిట్ పాయింట్ సెవెన్ రావాలి కదా, అది ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఎయిట్ పాయింట్ సెవెన్ కదా మనకి. చూడండి, ఎయిట్ పాయింట్ టూకి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేస్తే ఎయిట్ పాయింట్ సెవెన్ వస్తుంది, అంతే కదా. మనం చంక డౌన్ అనేది పెంచకూడదండి. చెస్ట్ ఎక్కువగా ఉన్నంత మాత్రాన చంక డౌన్ అనేది అసలు పెంచకూడదు. అందుకే మీకు చంక డౌన్ అనేది ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో తెలవడం కోసమే నేను ఈ వీడియో అనేది చేస్తున్నానండి. చంక డౌన్ అనేది మనం నడుము కొలతను బట్టి చంక డౌన్ చేసుకోవాలి. చెస్ట్ ఎక్కువగా ఉంటే మనం ఇక్కడ లూజ్గా పెట్టుకుంటే సరిపోతుంది. జస్ట్ చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచు ఇట్లా లూజ్గా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి ఏంటంటే క్లాత్ అనేది తక్కువ పడుతుంది కదా, ఈ హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ కొద్దిగా క్లాత్ అనేది ఎక్కువగా తీసుకుంటే సరిపోతుందండి. అంతే, ఈజీగా చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు ఈజీగా బ్లౌజ్ అనేది ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు చెస్ట్ లూజ్ అనేది చూడడం తెలియకపోయినా కూడా మీరు చెస్ట్ మార్కింగ్ చేసే దగ్గర ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోండి. అప్పుడు మనకు ఒకవేళ వాళ్ళకి ఎక్కువగా ఉన్నా కూడా మనం కుట్లు ఎక్కువగా వేస్తే వాళ్ళు కుట్లు విప్పుకుంటారు, అప్పుడు వాళ్ళకి సెట్ అయిపోతుంది. అంతేగాని చెస్ట్ ఎక్కువ ఉంది కదా అని మీరు భయపడాల్సిన పనేం లేదండి. నడుము కొలతను బట్టి చెస్ట్ మనకు చంక డౌన్ అనేది పెట్టుకోవాలి. చెస్ట్ ఎక్కువ ఉన్నంత మాత్రాన పెట్టుకోకూడదు. ఇక్కడ చూడండి, నేను ఫ్రంట్ సైడ్ ఉక్సు పట్టి వైపు ఉన్న చంక దగ్గర నుండి ఈ విధంగా అయితే నేను చెస్ట్ లూజ్ అనేది చూస్తున్నాను. చూడండి, చంక దగ్గర నుండి ఉక్సు పట్టి వరకు అయితే ఇలా చూసుకుంటే చెస్ట్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. మీకు అయితే అర్థమైంది కదా. నడుము కొలతను బట్టి మార్కింగ్ చేసి చెస్ట్ ఎక్కువగా ఉంటే మనము కొద్దిగా ఎక్కువగా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది, అంతేగాని చంక డౌన్ మాత్రం పెంచకూడదండి. ఇప్పుడు మీకైతే అర్థమైంది కదా, నడుము కొలతలో నాలుగో భాగం ఎంత ఉందో దానికైతే ఫస్ట్ ఒకసారి మనం మార్కింగ్ చేసుకొని తర్వాత చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకుంటే మనకు ఎట్లాంటి కన్ఫ్యూజన్ లేకుండా ఈజీగా కటింగ్ కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. బ్యాక్ పార్ట్ని అయితే ఏ విధంగా క్రాస్గా వేసుకొని అయితే చుట్టూ అయితే మనము బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా చుట్టూ మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కింది వైపున ఇలా రెండు ఇంచులకైతే ఫోల్డ్ చేసుకొని స్ట్రేట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకోవడం వల్ల మనకు చెస్ట్ హైట్ అనేది కొంచెం ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, నెక్ చూడండి ఒకసారి ఒక హాఫ్ ఇంచు కిందకి పెట్టుకోండి, ఇట్లా షోల్డర్ దగ్గర నుండి పెట్టుకొని ఇలా నీట్గా రౌండ్గా చూసుకోండి.
ఒక పావు ఇంచు అయితే మనం ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి, ఎందుకంటే మనకు ఖర్చు కోసము పావు ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా రౌండ్ షేప్ డ్రా చేసుకున్నాం కదా. ఇటు చంక వైపు ఒక హాఫ్ ఇంచు ఈ విధంగా లోతు అయితే తీసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇక్కడ చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకు నెక్ అనేది ఎక్కువగా పెట్టకూడదండి. ఇక్కడ నేను చూ చూడండి సిక్స్ ఇంచెస్ వరకు ఉంది కదా, సిక్స్ అండ్ హాఫ్ సెవెన్ అట్లా అయితే అస్సలు పెట్టకూడదండి. ఎందుకంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి నెక్ ఎక్కువగా పెడితే ఏంటంటే వాళ్ళకు బాగుండదండి. అందుకే సిక్స్ ఇంచెస్ వరకు పెట్టుకుంటే సరిపోతుంది. కొందరికైతే ఇంకా హైట్ చిన్నగా ఉన్న వాళ్ళకు ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకున్నా సరిపోతుందండి. ఇది ఒకటి మీరు గుర్తుంచుకోండి. ఇక్కడ చూడండి, పావు ఇంచు వదులుకొని అయితే ఈ విధంగా చూసుకుంటే ఇక్కడ మనకు కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు కంటే ఒక వన్ ఇంచ్ కిందకు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ హైట్ అయితే మార్కింగ్ చేసుకుందాము. చూడండి, షోల్డర్ని ఇలా కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా చూసుకోండి, ఎక్కడ లాగకూడదండి. సేమ్ మళ్ళీ ఇక్కడ హాఫ్ ఇంచు వదులుకొని ఇలా పెట్టుకోండి. చూడండి, ఫ్రీగా వదిలేసుకున్నాను నేను. ఇలా వదిలేసి చూడండి, ఇక్కడ కుట్టు ఉంది కదా, కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచు కిందకైతే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కుట్టు కరెక్ట్ నాకు ఈ లైన్కు కరెక్ట్గా ఉంది కదా, ఈ లైన్ కంటే ఒక హాఫ్ ఇంచు కిందకైతే నేను మార్కింగ్ చేశాను. మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. కరెక్ట్గా ఇలా చూసుకోండి, ఎక్కడ లాగకూడదు. ఇలా చూడండి, కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనకు హైట్ తెలిసిపోయింది కదా, హైట్ తెలిసిపోయిన తర్వాత ఇట్లా అయితే ఒక లైన్ డ్రా చేసుకోవాలి హైట్కి. ఇప్పుడు మనము రెండున్నరకైతే మనమైతే మార్కింగ్ చేసుకుంటాం కదా. ఇక్కడ చెస్ట్ అయితే నేను ఒక్క పావించ్ అయితే ఎక్స్ట్రా మార్కింగ్ చేస్తున్నాను, ఎందుకంటే కొంచెం చెస్ట్ ఎక్కువగా ఉంది కాబట్టి పావించు రెండు ఎంత అంటే టూ పాయింట్ ఎయిట్ వరకు అయితే చేశాను. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా మార్కింగ్ చేసుకున్నది ఈ మార్కింగ్ లోపలికి అయితే కలిపేసుకున్నాను. కలుపుకున్న తర్వాత ఇక్కడ చెస్ట్ ఎక్కువగా ఉంది కాబట్టి ఒకసారి అయితే మనము ఈ డాట్ వెడల్పు కొలత బ్లౌజ్లో నుండి అయితే చూసుకుందాం. చూడండి, కరెక్ట్ ఈ కుట్టు దగ్గర నుండి ఇలా చూసుకుంటే నాకు వన్ పాయింట్ ఫోర్ వరకు అయితే వచ్చిందండి. వన్ పాయింట్ ఫోర్ వరకు వచ్చింది. సేమ్ అదే one point four one point four ఇలా అయితే మార్కింగ్ చేసుకోవాలి. అంటే దాదాపు మనకు త్రీ ఇంచెస్కి కొద్దిగా తక్కువగా అండి. ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకు డాట్ అనేది కరెక్ట్గా కొలత బ్లౌజ్లో ఉన్నట్టుగా మనకైతే వస్తుందండి. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మనకు డాట్ వెడల్పు అనేది చాలా ఎక్కువగా వచ్చింది కదా, త్రీ ఇంచెస్ దాదాపు త్రీ ఇంచెస్ వరకు వచ్చింది కదా. అలాంటప్పుడు ఏంటంటే మనకు బ్లౌజు సరిపోదండి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే సైడ్ వైపు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. నేను ఓన్లీ ఇట్లా చెస్ట్ అనేది మరీ ఎక్కువగా ఉండి డాట్ ఎక్కువగా పెద్దగా డాటు తీసుకోవాల్సి వచ్చినప్పుడు, డాట్ వెడల్పు ఎక్కువగా తీసుకోవాల్సి వచ్చినప్పుడు మాత్రమే నేను సైడ్కు ఒక హాఫ్ ఇంచ్ అట్లా ఎక్కువగా తీసుకుంటానండి. మిగిలిన వాళ్ళకి ఎక్కువగా అసలు తీసుకోను. దాదాపు త్రీ ఇంచెస్ వరకు మనకు డాట్ వెడల్పు ఉంటే మాత్రమే ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. చంక దగ్గర ఏం అవసరం లేదండి, ఓన్లీ కింది వైపున తీసుకుంటే సరిపోతుంది.
ఇంతే అండి, మనకు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.